ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కనీసం కామన్ సెన్స్ కూడా వాడలేని స్థాయికి ఎంత దిగజారిపోయాయో మనం తాజాగా మళ్ళీ హనుమ విహారి ఆ క్రికెటర్ ఉంది కదా, ఈ క్రికెటర్ హనుమ విహారి ఎపిసోడ్ కనుక చూస్తే మనకు తెలుస్తుంది. ఏదో రాజకీయ నాయకుల ప్రమేయంతో ఒక రాజకీయ నాయకుడి కొడుకు కారణంగా నన్ను కెప్టెన్సీ నుంచి తొలగించారు, దానికి కారణం ఆ రాజకీయ నాయకుడే అని చెప్పి హనుమ విహారి అనే ఆ క్రికెటర్ ఆరోపణలు చేస్తే కనీసం రవ్వంత కామన్ సెన్స్ వాడినా కూడా చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, షర్మిల గారు అయినా, పేరెన్నిక గల తోపు తోపు పత్రికలైనా ట్విట్టర్లో ట్వీట్లు వేసేవాళ్ళు, పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు కాదేమో. ఎందుకని పదే పదే నేను కామన్ సెన్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా? ఒక కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ కెప్టెన్సీ నుంచి హనుమ విహారీని తొలగించే అంత సీనే ఉంటే అంత సీనే ఉంటే వాళ్ళ కొడుకు పదిహేడు మంది టీంలో ఎందుకు లెవెన్ స్క్వాడ్లోకి తీసుకునేవాళ్ళు కదా. కెప్టెన్ తొలగించే బదులు వాళ్ళ కొడుకును పదకొండు మంది టీంలోకి చేర్పించుకునే ఆయన కదబ్బా. మినిమం కామన్ సెన్స్ కాదా ఇది? అయినా కూడా ఇంకేదో జరిగిపోయిందని చెప్పి గుండెలు బాదుకొని మళ్ళీ దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టి రకరకాలుగా ట్వీట్లు, రాతలు, బ్యానర్ హెడ్డింగ్లు. కానీ అసలు నిజమేంటి? ఇప్పుడు ఎక్కడ తల పెట్టుకుంటారు? నీరుగా నీట్గా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళంతా క్లియర్గా ఏం జరిగిందో చెప్పిన తర్వాత ఇప్పుడు వీళ్ళకైతే పక్కన పెట్టేయండి, ఎందుకంటే ఇటువంటి తప్పుడు నిత్యం ఇదే పని చేస్తున్న వాళ్ళు కొత్త ఏముంది? మరి హనుమ విహారికి ఏమైంది? మొత్తం ఇప్పుడు ఆయన క్రికెటే ప్రమాదంలో పడలేదా? ఇప్పుడు వీళ్ళంతా మొత్తం బీసీసీఐకి నివేదిస్తున్నారు కదా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. మరి హనుమ విహారి ఏమైంది? ఆయన చేసిన పనేంటి? ఆయన చేసిన పనేంటి? నాకు మద్దతుగా ఆటగాళ్ళు నాకు మద్దతుగా ఆటగాళ్ళు సంతకాలు పెట్టారు అని చెప్పి ఆయన ఒకటి ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. దాని వెనక కూడా ఏం జరిగిందో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చెప్పింది. అందులో సంతకాలు పెట్టిన ఆటగాళ్ళు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఏమని? మమ్మల్ని జట్టులోకి తీసుకోమని బెదిరించి మాతో సంతకాలు పెట్టించుకున్నారు, మేము అలా భయపడే సంతకాలు పెట్టామని చెప్పి ఆటగాళ్ళు చెప్పారు. లిఖితపూర్వకంగా ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆ ఆధారాలను కూడా మేము జత చేస్తున్నామని చెప్పి రిలీజ్ చేసింది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. మూడు ఆధారాలు. ఆ పృథ్వీరాజ్ అనే పదిహేడవ ఆటగాడు, అదే వైకాపా కార్పొరేటర్ కొడుకు, అతనికి ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉంది చూడండి. హనుమ విహారి తిట్టిన తిట్లు యాజ్ it ఈస్గా ఉన్నాయి అందులో. ఎంత దారుణమైన పదాలు అవి. చదవగలుగుతామా మనం? చదవగలుగుతామా? ఇప్పుడు ఇదే కొత్త కదంట హనుమ విహారికి. ఇంతకు ముందు కూడా ఆ టీం మేనేజర్ ఇచ్చిన కంప్లైంట్ ఉంది రెండు సార్లు ఇంతకు ముందే. ఈయన ఇప్పుడు ఈ క్రికెటర్ ఇచ్చింది మూడోసారి కంప్లైంట్. అంత బూతులు తిడితే ఎవడు పడతాడు? ఏదైనా కనుక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది కదా. పోనీ హనుమ విహారి ఇటువంటిది ఏం కొత్త ఏం కాదు. రెండు వేల పదిహేడు ఏమంటారు ఆంధ్రాకు ఆడేకి వచ్చారు, ఇండియా క్రికెట్ టీంకి ఆడే అవకాశం వచ్చింది, మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయారు, మళ్ళీ రెండు వేల ఇరవైలో ఆంధ్రాకి వచ్చారు. అప్పటి నుంచి వేరే స్టేట్స్కి ఆడేకి ఎన్ఓసి అడుగుతూనే ఉన్నారు, వీళ్ళు ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఒకసారి ఇవ్వకపోయేసరికి అండ్ భారత క్రికెట్లో సెలెక్ట్ కాలే, ఈ ఫ్రస్ట్రేషన్ అంతా కలిపి ఇదంతా చేస్తున్నాడు అని చెప్పి అందులో క్లియర్ కట్గా వాళ్ళు రాసుకుంటూనే వచ్చారు. ఇప్పుడు ఆయన ఏకంగా బెదిరించి లేఖలు రాయించుకున్నాడట, సంతకాలు పెట్టించుకున్నాడట. మరి అది వీళ్ళు బీసీసీఐకి నివేదిస్తే ఇంత తీవ్రమైన ఎవరైనా బెదిరించి సంతకాలు పెట్టించుకోవడం ఏంది? ఏదైనా కనుక కబ్జాలు చేస్తున్నారా? అది ఒక అటువంటి పని ఒక క్రికెటర్కి ఏంటి? అయినా అఫ్కోర్స్ ఎవరన్నా అనుకోవచ్చు ఆటల్లో ఈ కథ, ఆటల్లో ఈ గొడవలు, అబ్బో ఇవి ఉండకూడదు అని. ఆడ చూసినా ఇవే ఉంటాయి. కొన్ని బయటపడితే కొన్ని బయటపడవు అంతే, కొన్ని బయటపడితే కొన్ని బయటపడవు అంతే. ఆడ చూసినా ఇదే కథే, ఆడ చూసినా ఇదే సంసారాలే. క్రీడల్లో కూడా లేకపోతే చెత్తంతా ఉంటుంది. దీనికి మళ్ళీ ఇంకా రాజకీయాలకు ముడిపెట్టి అబ్బో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల పెద్ద పెద్ద ట్వీట్లు చేసిన Lokesh, we stand with we stand with అని. తీ మరి ఇంకా ఒక పది మందితో ఆ బూతులు తిట్టించండి, మీరు పోయి తిట్టించుకోపోండి, అప్పుడు స్టాండ్ విత్ అనండి ఆ బూతులు తిట్టించుకోండి. సో జరిగింది ఒకటి, ఇక ఏకంగా కనుక కార్పొరేటర్ కార్పొరేటర్ కొడుకు కెప్టెన్ కొడుకు కోసం కెప్టెన్సీని తీసేయించాడట. వాళ్ళ కొడుకుని స్క్వే లెవెన్ స్క్వేర్లో ఆడిపించుకోవచ్చు కదా. ఏం చెప్తారా బాబు నిజంగా.